అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 207. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 616. ఉచ్చవచ్చుచుండు నిచ్చకు సరిగాను మచ్చికైన మనసు మర్మమెరిగి హెచ్చు కర్మములయు ముచ్చట చూడరా విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము: గొప్ప గొప్ప పనులు చేయువానికి అధిక గుణము, గౌరవము కలుగును. Vemana Padyalu --- 617. ఉచ్చలోన కామ మెచ్చట కదలించి ఉత్సుకతను జేసి ఉర్వి వెలసె ఇచట కులజుండు ఎవడు లేడయా విశ్వదాభిరామ వినుర వేమా ! తాత్పర్యము: ఈ భూప్రపంచమంతా స్త్రీ జనన ఇంద్రియమునే పుట్టుచున్నది. ఇందులో కుల ప్రసక్తి ఉండదు. Vemana Padyalu --- 618. ఉచ్చలోనే పుట్టి యుచ్చలోనే పెరిగి యుచ్చకాశపడుట యుచితమగునే యుచ్చరోయువాడు యుత్తమ యోగిరా విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యం: స్త్రీ జననాంగమున జన్మించి దానినే కోరి కోరి ఆశపడుచు జీవించుట సరికాదు. ఎవడైతే కామవికారమునకు లోను కాడో వాడే ఉత్తమమైన యోగి అని పిలవబడును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.